వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి అనగానే పేదల పెన్నిగా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా అలరారుతున్నారు. వేములవాడ రాజన్న ఆలయానికి రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు మొక్కులు చెల్లించుకునేందుకు. అయితే ఈ ఆలయం మూసివేస్తారనే ఒక సోషల్ మీడియాలో కానీ అఫీషియల్ వెబ్సైట్లో కూడా కొన్ని సందర్భాల్లో క్లారిటీ ఇవ్వకుండా వార్తా కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కూడా ఇటీవల పర్యటించి భీమన్న ఆలయంలో ఏర్పాట్లు రాజన్న ఆలయానికి విస్తరణ పనుల్లో భాగంగా ఆ రాజన్న ఆలయానికి సంబంధించిన పూజలు, మొక్కులు భీమన్న ఆలయంలో చేయడానికి కూడా ప్రణాళికాబద్ధంగా పరిశీలించిన సందర్భాలు ఉన్నాయి. అయితే దీనిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉందని ఆలయ ఈవో వినోద్ సైతం ఈరోజు మీడియా సమావేశంలో ఫుల్ క్లారిటీ ఇచ్చారు. రాజన్న ఆలయం మూసివేత ఎప్పుడు ఉంటుంది, ఆలయంలో మూసివేస్తే ఎక్కడ రాజన్న స్వామికి పూజా కార్యక్రమాలు భక్తుల కోసం ఏర్పాటు చేస్తారు, రాజన్న ఆలయ గర్భగుడిలో మాత్రం అనునిత్యం ప్రత్యేక పూజా కార్యక్రమాలు యథావిధిగా స్థానిక అర్చకులు, రాజన్న ఆలయ అర్చకులతో నిర్వహిస్తామని, ఇందులో ఎలాంటి అపోహలు వదంతులు నమ్మవద్దని రాజన్న భక్తులు నిరంతరంగా స్వామివారి దర్శనార్థం కూడా ఈ ఆలయ విస్తరణ పనుల్లో భాగంగా రాజన్న అనుబంధ దేవాలయమైన భీమన్న ఆలయంలో కూడా ఈ భక్తులకు సౌకర్యార్థం కూడా ఏర్పాట్లు పూర్తి చేసిన తర్వాత అఫీషియల్గా అయితే ఎప్పుడు ఆలయం మూసివేస్తారని క్లారిటీ రావాల్సి ఉంది. వచ్చినాక వెంటనే మీడియాకు సంబంధించిన వారికి అందరికీ సమాచారం ఇస్తూ భక్తులకు కూడా సమాచారం ఇస్తామని, అంతసేపటి వరకు వదంతులు సోషల్ మీడియాలో వస్తున్న అపోహలు నమ్మవద్దని దానిపై క్లారిటీ ఇచ్చారు ఆలయ ఈవో వినోద్. అయితే ఏదేమైనప్పటికీ రాజన్న ఆలయం అనగానే తెలంగాణలోనే ప్రముఖ శైవక్షేత్రం దక్షిణ కాశీ. ఈ ప్రాంతానికి భక్తులు సుదూర ప్రాంతాల నుంచి ధనిక పేద తేడా లేకుండా అధిక మొత్తంలో పేద భక్తులే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని కోడె ముక్కులతో పాటు ఇతర మొక్కులు, శివ కళ్యాణం, కుంకుమార్చన పూజలు, అన్న పూజ, రుద్రాభిషేకం, మహాలింగార్చన పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ రాజన్న ఆలయంపై గత కొన్ని రోజులుగా చూసుకుంటే చాలా కన్ఫ్యూజ్ క్రియేట్ అయింది. రాజన్న ఆలయ విస్తరణ, వేములవాడ పట్టణాభివృద్ధి, ఈ నేపథ్యంలో బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం, ఈ అంశాలను ప్రతిపక్షాలు అయితే బాహాటంగానే విమర్శించినప్పటికీ రాజన్న ఆలయ అభివృద్ధి ఎవరు చేసినా ఆగదని సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రణాళికబద్ధంగా శృంగేరి పీఠాధిపతి అనుమతులతో ముందుకు వెళ్తున్నామని, ఈ ఆలయ అభివృద్ధిని అడ్డుకోవద్దు, పార్టీలకు అతీతంగా వేములవాడ రాజన్న ఆలయంతో పాటు వేములవాడ పట్టణ అభివృద్ధిని చేసుకుందామని స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పలు సందర్భాల్లో కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇటీవల వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఇక్కడ జరుగుతున్న ఉదంతాలు, ఇక్కడ జరుగుతున్న సందర్భాలు, రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు వేములవాడ రోడ్లు, పట్టణాభివృద్ధి సంబంధించిన అంశాలను కూడా వివరించినట్టు ఇప్పటికే తాజాగా సమాచారం అందుతోంది. అయితే ఈరోజు వేములవాడలో రాజన్న సన్నిధానంలో ముఖ్యంగా ఈవో వినోద్ మాత్రం కీలకమైన మీడియా సమావేశం నిర్వహించారని చెప్పుకోవచ్చు. మున్పెన్నడు లేని విధంగానైతే ఎప్పుడు మామూలుగా సాదాసీదాగా జరిగిన మీడియా సమావేశం ఈ రోజు మాత్రం ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆలయం మూసివేత దానిపై వచ్చిన దానిపై క్లారిటీ ఇచ్చారు, ఫుల్ క్లారిటీ. భక్తులు కూడా ఎవరు ఆందోళన చెందవద్దు, యథావిధిగా రాజన్న సన్నిధానంలో సామాన్య భక్తులకు శీఘ్రంగా దర్శనం అయ్యే విధంగా ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నామని, దానికి సంబంధించిన ఆలయ విస్తరణ ప్రణాళిక పూర్తి తేదీలు ఖరారైనప్పుడు అఫీషియల్గా మేమే అనౌన్స్ చేస్తామని, ఈ వదంతులు సోషల్ మీడియా వస్తున్న పుకార్లు ఇవి నమ్మవద్దని చెప్తున్న పరిస్థితి. News18 Rajanna Sircilla జిల్లా.